ఉండాలి. రెండవది ఆయన ఆయన పద్ధతులు లేకపోతే రేపు ఉత్తరోత్తర వచ్చే సమస్యల గురించి కూడా వాళ్ళకి ఏమైనా ఆలోచనలు ఉండి ఉండాలి.
అంటే బలంగా ఇది అయ్యింది అని మాట్లాడుకునే పరిస్థితి ఉందండి ఈ అంశంలో.
టికెట్ ఇవ్వాలని ఎవరు అనుకోలేదు, అది బలంగా చెప్పొచ్చు.
ఓకే,
బలంగా చెప్పగలిగింది ఏంటంటే నిజంగా టికెట్ ఇవ్వాలని అనుకోని ఉంటే, అలాంటి ప్రణాళిక కానీ ఆలోచన కానీ ఉంటే వాళ్ళు ఇచ్చి ఉండేవాళ్ళు.
ముందే ఏదో జరగను.
Nobody can stop Amit Shah, Modi, Nadda త్రయం. ఆ త్రిమూర్తుల్ని ఎవరు ఆపగలిగిన వాళ్ళు లేరు. బీజేపీ అనుకోలేదు. పైగా ఇప్పుడు సమర్థించుకుంటూ కూడా మాట్లాడుతున్నారు కదా, మీరేం మా పార్టీలో చేరలేదు, మీకు మాకేం సంబంధం అని. మరి ఇందాకే అమిత్ షా గారితో కాసేపు కబుర్లు చెప్పాను, మొన్నే మోదీ గారు నిజంగానే మోదీ గారు అక్కడి నుంచి చేయి ఊపడం మీరు చాలా జూమ్లో చూపించడం ఎన్నిసార్లు చూశారు ప్రజలు. మరి అవన్నీ ఏమయ్యాయి అంటే ఇదంతా కూడా మోదీ బీజేపీ ఆడినటువంటి ద్వంద్వ లేకపోతే త్రిముఖ వ్యూహాలలో ఇది కూడా ఒక భాగం అనుకోవాలి. ఈ ప్రక్రియలో ఆయన తన స్థానాన్ని తను కాపాడుకోలేకపోయాడు, ఎవరి యొక్క పూర్తి విశ్వాసం ఆయన పొందలేకపోయాడు. విశ్వాసం పొందుంటే తప్పకుండా ఇంత ఫైట్ చేసేయడం మనతో ఉండాలి అని తెలుగుదేశం అనుకోని ఉంటే డిఫరెంట్గా ఉండేది కదా.
సార్, తెలుగుదేశం అనుకోకపోవడానికి కారణం ఏంటి? పోనీ తెలుగుదేశం పార్టీ అన్నా ఈయనకి టికెట్ ముందుగా ఓకే నరసాపురం మేము ఎలా ఇద్దాం అనుకుంటున్నాం అని వేరే వేరే ప్రాంతానికి అవుతుంది.
ఏది అందుకే మరి తెలుగుదేశం ఎవరి ఒత్తిడికి గురైంది? కానీ ఇప్పుడు వాళ్ళు గురయ్యారు. కానీ రఘురామరాజు మటుకు నేను చంద్రబాబుతోనే ఉంటా అని అంటున్నట్టు నేను చూసా పొద్దున.
అవును అవును అవును.
మరి ఆయన ఇవ్వనందుకు ఆయన మీద కోపడుతున్నాను, ఇంకా ఇవ్వని ఈయన వెంట మటుకు ఉంటానంటే ఆయనకేదో హామీ ఉండి ఉండాలి.
ఫ్యూచర్లో ఏమైనా రాజ్యసభ ఏమైనా ఇచ్చి ఉండొచ్చు అంటారా? ఇచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
అలాంటి హామీలు రాజ్యసభ, శాసనమండలి ఏమో తగ్గుతుంది కదా మనకు సార్కు. అందుకనే ఆయనకు చంద్రబాబు మీద ఆశ ఉండొచ్చు, కానీ చంద్రబాబు దగ్గర ఉన్న సూపర్ సీనియర్లే చాలామంది ఉన్నారు, అరడజన్ మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారనేది అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ తన పరిస్థితి, తన ఆలోచనలు, తనకున్న సమాచారం ఆయన ఏం పంచుకోవట్లేదు. He is talking every minute, but ఆయనకు తెలుసు, ఆ మాత్రం ఆయనకు అవగాహన ఉంది, రాజకీయాల్లో ఉంది, ఢిల్లీ పాలిటిక్స్లో ఉంది, తన స్థానం ఏంటి, తనకు వస్తుందా రాదా తెలుసు.
అవును
అందుకని ఆయన కమిట్ కాలేదు. ఎటువైపు కమిట్ కానప్పుడు ఎవరు ఆయన తీసుకోలేదు. ఆయన కనుక బీజేపీలో చేరి ఉంటే ఏమో ఏదో తెలియదు. చేరమని నేనేం సలహా ఇవ్వను, బీజేపీలో చేరాలనేది కూడా నా ఉద్దేశం ఏమీ కాదు.
సార్, అవును
కానీ మోసారు కదా, ఇంతకాలం మోసారు రెండు పార్టీలను. పవన్ కళ్యాణ్ అయినా పోనీ త్యాగ కళ్యాణ్ కదా, మరి ఆయనైనా మరి చాలాసార్లు వీళ్ళిద్దరూ మనకు కలిశారు కదా. అంటే రాజకీయం అనేది ఆంధ్రప్రదేశ్లో పైకి కనబడుతున్న దానికి లోపల ఉన్నదానికి చాలా తేడా ఉంది. మేడి పండు చూడ మేళమై ఉండు అన్నట్టుగా చాలా విషయాలు మీడియా ప్రచారానికి హంగామాకు హంగులకు కనిపిస్తున్నాయి. కానీ నిజంగా అయితే ఎవరంతకు వాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉన్నారు. ఎవరు ఎవరిని ఓన్ చేసుకోవడం లేదు.
కరెక్ట్.
రాష్ట్రాన్ని అసలు ఓన్ చేసుకోవడం లేదు, ఆ విషయం వదిలేద్దాం. ఎవరు ఎవరిని ఓన్ చేసుకోవడం లేదు. పైగా ఇక్కడ ఒకవేళ రఘురామకృష్ణరాజుని ఓన్ చేసుకుందాం అనుకున్నా ఆయనకు జగన్కు మధ్య ఉన్న వైరాన్ని ఓన్ చేసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు, ముఖ్యంగా బీజేపీ.
సిద్ధంగా లేరు. అంటే వీళ్ళు ఖచ్చితంగా అది ఓన్ చేసుకోవాల్సింది అయితే టీడీపీ, జనసేన అండి. వేరే వాళ్ళకి అవసరం లేదు.
టీడీపీ జనసేనకు స్కోప్ ఏముంది, ఉన్నవే 2 సీట్లు, అందులో ఒకటి ఆయనే చేయాలనుకున్నాడు,
బీజేపీది 2 సీట్లు. ఆహా, ముందుగానే ప్లాన్ చేసుకుంటే.
ఒక సీట్ ఇచ్చేసాడు కదా బీజేపీకి ఆయన, అది రఘురామకృష్ణరాజుకే ఇవ్వాలి మన చెప్పుండొచ్చు కదా, ఆ విధంగా చెప్పలేదు కదా.
అవును. రఘురాకాశి అవును అవును.
కాబట్టి అంటే ఇంతమంది డిజోన్ చేసుకోవడానికి మన దగ్గర కూడా ఏమైనా కారణాలు ఉన్నాయని ఆత్మవిమర్శ కొంచెం చేసుకోవాలా? ఈ సీట్ ఇవ్వని వాళ్ళను ముగ్గురిని ఎవరితో అయితే తను సేల్ చేశాడో వాళ్ళందరినీ వదిలేసి ఎవరి మీద అయితే తను తిరుగుబాటు చేశాడో ఆయనే ఇప్పటికి కూడా అన్నాడు. అంటే నాకేమి అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి మీద.
అవును.
నేను ఇందాక చెప్పా కదా, అరెస్టులు కేసులు ఆ సందర్భాల్లో చెప్పాను నేను. But at the same time మీ నిబద్ధత కానీ మీ రాజకీయమైన విధేయత కానీ ఎవరి వైపు ఉంది దాన్ని బట్టి మీరు ఒక స్పష్టత ఇవ్వలేకపోయారు. అందుకే మిమ్మల్ని ఎవరూ ఓన్ చేసుకోలేదు. ఇంకా మీ మిత్రులే మిమ్మల్ని ఓన్ చేసుకున్నప్పుడు మీ ప్రత్యర్థి శత్రువు మిమ్మల్ని ఎలా ఓన్ చేసుకుంటాడు? నేను మాట్లాడుతుంది మినిమం లాజిక్, పెద్ద లోతు ఆలోచనలకు కూడా పోవటం లేదు.
ఓకే.
ఇంకో మాట కూడా చెప్తున్నా, ఒక రఘురామకృష్ణరాజే కాదు, ఒక ఉండవల్లి శ్రీదేవి కావచ్చు, ఒక బండారు సత్యనారాయణ కావచ్చు, ఒక ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, ఇంకా ఒక విష్ణువర్ధన్ రెడ్డి. నేను అంటే చాలాసార్లు గుర్తొస్తుంటాయి వర్మ, మీడియాలో మనతో పాటు వచ్చి చాలా వీరోచితంగా మాట్లాడి గంటల తరబడి ఎంగేజ్ చేసి ఎంటర్టైన్ చేసి ఎనర్జీతో ఆవేశంతో చిందులతో కన్నా చాలామందికి రేపు టికెట్లు వస్తాయేమో చూడండి అని మీతో మీరు ఓపికంటే ఆ బయట తీసి ఒకసారి వేయండి.
అవును, విష్ణువర్ధన్ రెడ్డి కూడా. అవును అవును అవును.
పార్టీలకు నాయకులకు ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి, మిగిలిన సెంటిమెంట్లు ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఆరుద్ర ఎక్కడో రాస్తాడు సెంటిమెంట్లు అట్లా వెధవ అనేదో అంటాడు, అట్లా అట్లా ఉండరు వీళ్ళు. వీళ్ళు తమ ప్రయోజనాల కోసము, రెండవది ఇంప్లికేషన్స్ కోసము, మూడవది జగన్ మద్దతు అయితే కావాలి కదా.
వీకెండ్.
మీరు మొన్న ఒక ఈ హెడ్డింగ్తో ఒక ఇది కూడా పెట్టారు మీరు, ఏది మీ ఇంటికి ఎవరు వస్తే అవతల వాళ్ళ కోపం ఇవన్నీ తెలుసు కదా.
అవును అవును
కూర్చొని మోదీ గారికి ఫోన్ చేసి మోదీ గారు టికెట్ ఇవ్వకండి అని చెప్పేంత సీన్ ఏమి ఉండదు.
<laughs> అవును.
రేపు ఉత్తరోత్తర జగన్ వైసీపీ సీట్ల మద్దతు తమకు కావాల్సి వస్తే అప్పుడు ఈ పని మనకు మద్దతు తెస్తుందా లేదా అన్నది బీజేపీ క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. చంద్రబాబు నాయుడు కూడా అక్కడే భరించలేకపోయినా మళ్ళీ నేను తెచ్చిపెట్టుకుంటే ఉత్తరోత్తర ఏంటి అనేది ఆయన కూడా ఆలోచిస్తాడు. పవన్ కళ్యాణ్కి అసలు ఆ సన్నివేశమే లేదు. అందువల్ల ఇది ఒక అనివార్యంగా వచ్చిందే. బట్ స్టిల్ ఏమన్నా స్కోప్ అంటూ ఉంటే చంద్రబాబు నాయుడు సాహసిస్తే, కొంచెం ఉదారంగా ఆలోచిస్తే ఆయన మిగిలిన 3-4 సీట్లలో, అది కూడా ఆయన అది గోదావరి గడ్డ కాదు,
అవును, గోదావరి గడ్డ కాదు ముఖ్యంగా.
గోదావరిలోనే చాలా ఆర్డ్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కాకినాడ ఆప్షన్ ఉన్నది, కానీ మొన్న ఆయన ఉదయాన్నే ప్రకటించారు. అక్కడ ఏమైనా మరి మార్చుకుంటే
నో ఇప్పటికే పవన్ కళ్యాణ్ రకరకాల మార్పులతో విశ్వసనీయత లోపాన్ని గ్యాప్ కమ్యూనికేషన్ గ్యాప్, మెయిన్ క్రెడిబిలిటీ gap ఎదుర్కొంటున్నారు. ఇంకా దీన్ని మార్చి దాన్ని చిక్కుల్లో పడతాడని నేను అనుకోవట్లేదు. ఇంకోటి, అక్కడి నుంచి ఆయన వస్తే ఆయనకు పిఠాపురం సీట్ ఇస్తానని స్వాప్ ప్రపోజల్ కూడా ఉంది.
అవును, పెట్టారు.
సో ఇప్పుడు కనుక వెనక్కి వెళ్తే క్రెడిబిలిటీ గ్యాప్ కూడా వస్తుంది. ఒక మాటకు స్పష్టత ఉండాలి కదా, అప్పుడే ఇచ్చి ఉండొచ్చు అయితే. అంటే పైగా నేను ఇంకోటి అడుగుతానండి, మీరు పదే పదే నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఢిల్లీ విషయాలు తెలుసు, అది ఇది అని 99 టీవీలో కూర్చొని మాట్లాడేటటువంటి ఒక మామూలు వ్యక్తికి తెలిసిన విషయాలు మాట్లాడితే అమిత్ షా, మాట్లాడితే నడ్డా అనే వాళ్ళకి తెలీదా వాళ్ళ థింకింగ్ ఏంటో?
అవును.
అంటే ఇక నా ప్రశ్న తెలియదా, తెలిసి కూడా చెప్పకుండా ఒక రాజకీయ నాటకం, కపట నాటకం నడిచిందా అనేది ఇక్కడ ప్రశ్న. తాడేపల్లిగూడెంలో నేను ఈ ముగ్గురులో ఎవరితో వెళ్తానో చెప్పనన్నప్పుడు చెప్పకపోతే మేము ఎలా నిర్ణయం చేస్తామని వీళ్ళెవరు ఎందుకు అడగలేదు అని నేను అడుగుతున్నాను.
ఓకే.
అలాగే ఈయనైనా కానీ మీరు ఎవరిస్తారో చెప్పండి, ప్రతి సభకు పిలుస్తున్నారు కానీ సభకు లోక్సభకు ఎవరు పంపిస్తారో చెప్పండి అని ఈయనన్నా అడగలేదా?
అంటే రాజుగారి గాంభీర్యం.
జగన్ ఏమో ఆ రోజే ఎంటర్ అవ్వలేదు కదా ఈ క్యారెక్టర్.
అవును.
రెండు